ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ప్రధాని పర్యటన రోజున పశ్చిమ బైపాస్లో రాకపోకలు, కృష్ణానది వంతెన మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్డులోకి, ఇటు కాజా నుంచి నిడమర్రు రోడ్డు వరకు కూడా. ప్రధాని పర్యటన సందర్భంగా మే రెండున రాజధాని ప్రాంతం మీదుగా వెళ్తున్న విజయవాడ బైపాస్లో కొంత దూరం రాకపోకలకు అనుమతించనున్నారు. గొల్లపూడి నుంచి కాజా వరకు కూడా నిర్మిస్తున్న విజయవాడ బైపాస్ నాలుగో ప్యాకేజీలో ఇరువైపులా వాహనాలు వచ్చి వెళ్లేందుకు అవకాశం కల్పిస్తున్నారన్నమాట. ఈ మేరకు ఎన్హెచ్ఏఐ అధికారులు ఏర్పాటు కూడా చేస్తున్నారు. ప్రధాని సభకు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు తదితర జిల్లాల నుంచి వచ్చే బస్సులు, ఇతర వాహనాలు విజయవాడ హైదరాబాద్ హైవేలో గొల్లపూడి వద్ద నుంచి కృష్ణానదిపై నిర్మిస్తున్న కొత్త వంతెన మీదుగా వచ్చి వెంకటపాలెం సీడ్ యాక్సెస్ రోడ్డు వంతెన దాటాక సర్వీస్ రోడ్డు మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్లోకి వెళ్తాయి. సభ అయ్యాక అదే మార్గంలో తిరుగు ప్రయాణం అవుతాయి. కృష్ణానదిపై మూడేసి వరుస రహదారిలో రెండు వంతెనలు నిర్మించగా ఇందులో ఒకటి సిద్ధమయ్యింది. ఇక గుంటూరు వైపు నుంచి వచ్చే బస్సులు, వాహనాలను కాజా సమీపంలో విజయవాడ బైపాస్ మీదుగా హాయ్లాండ్ రోడ్ రైల్వే లైను దాటాక నిడమర్రు రోడ్డు వరకు అనుమతిస్తారు. అక్కడి నుంచి నిడమర్రు మీదుగా ప్రధాని సభ వైపు వాహనాలు వెళ్తాయి. అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రజలు ఈ సభకు హాజరు కానుండటం, అధిక సంఖ్యలో వాహనాలు రాకపోకలు ఉండనందున ఉండనున్న నేపథ్యంలో విజయవాడ బైపాస్లో ఇరువైపులా కొంత భాగం వరకు ఆ ఒక్కరోజు మాత్రమే వాహనాలు అనుమతించ అనుమతించనున్నామని ఎన్హెచ్ఏ అధికారులు అయితే తెలిపారు. సో ఏది ఏమైనా విజయవాడ మొత్తం అంతా స్తంభించిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి ఆ రోజు మే రెండో తారీఖున ట్రాఫిక్ సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.